ఈ పాఠ్యాంశంలో బహువ్రీహి సమాసము గురించి పరిశీలించుదాం. బహువ్రీహి సమాసం అన్య పదార్థ ప్రాధాన్యం గలది బహువ్రీహి. పూర్వోత్తర పదాల అర్థం కాకుండా వాటికి సమానమైన అర్థం ప్రధానంగా రావడాన్ని బహువ్రీహి సమాసం అంటారు. విగ్రహవాక్యంలో కలది, కలవాడు అని చెప్పాలి. ఉదాహరణకు నీలవేణి, నీలమైన వేణి కలది ఒక స్త్రీ. ఈ సమాసంలో పూర్వపదం నీలం నలుపు, ఉత్తర పదం వేణి జడ. ఈ రెండు పదాలు తమ స్వీయ అర్థాన్ని కోల్పోయి ఉమ్మడిగా అన్యపదమైన స్త్రీ అనే ఏకార్థాన్ని ఇస్తున్నాయి. కావున ఇది బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసానికి సంబంధించిన ఇంకొన్ని ఉదాహరణలను వివరించుకుందాం. సమాసపదం vigrahavakyam. త్రినేత్రుడు మూడు కన్నులు కలవాడు శివుడు. దశకంఠుడు పది తలలు కలవాడు రావణుడు. లబ్ధప్రతిష్ఠుడు లబ్ధమైన ప్రతిష్ఠ కలవాడు ఒక వ్యక్తి. చక్రపాణి చక్రమును చేతియందు కలవాడు విష్ణువు. ఖడ్గహస్తుడు ఖడ్గమును హస్తమునందు కలవాడు రాజు. చంద్రమౌళి చంద్రుణ్ణి మౌలిలో కలవాడు శివుడు. వృకోదరుడు తోడేలు పొట్ట వంటి పొట్ట కలవాడు భీముడు. మధురవాణి మధురమైన వాణి కలది ఒక స్త్రీ. యశోధనుడు యశస్సును ధనముగా కలవాడు ఒక వ్యక్తి. పీతాంబరుడు పీతమైన అంబరము కలవాడు విష్ణువు. ముక్కంటి మూడు కన్నులు కలవాడు శివుడు. అరవిందానన అరవిందము వంటి ఆననము కలది ఒక స్త్రీ. అంబుజగర్భుడు అంబుజము గర్భముగా కలవాడు బ్రహ్మ. నళినాక్షి నళినముల వంటి అక్షులు కలది ఒక స్త్రీ. ఉత్పలాక్షి ఉత్పలముల వంటి అక్షులు కలది ఒక స్త్రీ. శోభనాంగి శోభనమైన అంగములు కలది స్త్రీ. చంద్రముఖి చంద్రుని వంటి ముఖము కలది స్త్రీ. చక్రాయుధుడు చక్రము ఆయుధముగా కలవాడు విష్ణువు. ఆజానుబాహుడు జానువుల వరకు బాహువులు కలవాడు రాముడు. దయాంతరంగుడు దయతో కూడిన అంతరంగము కలవాడు ఒక వ్యక్తి. ఇప్పుడు నై బహువ్రీహి సమాసము గురించి వివరించుకుందాం. నై బహువ్రీహి సమాసం వ్యతిరేకార్థకం గల బహువ్రీహి సమాసం. ఉదాహరణకు అతిథి, తిథి నియమం లేనివాడు, బంధువు. అబల, బలము లేనిది, స్త్రీ. అనఘడు, అఘము లేనివాడు, పుణ్యాత్ముడు. అభవుడు, భవము లేనివాడు, శివుడు. ఈ విధంగా అనేక ఉదాహరణలను విగ్రహవాక్య సహితంగా ఈ సమాసానికి తెలుపవచ్చును.